గత జనవరి మెగాస్టార్ రీఎంట్రీ చిత్రం ఖైదీ నెంబర్ 150 విడుదలైంది. మొదటి రోజు కలెక్షన్స్ తో దుమ్ము దులిపేసింది. ఎవ్వరూ దరిదాపుల్లోకి రారనుకున్న బాహుబలి మొదటి రోజు కలెక్షన్స్ రికార్డులను దాటేసింది. దీనికి కారణాలు కూడా అనేకం, వాటి గురించి చర్చ అనవసరం. అయినా ఈ రికార్డును పవర్ స్టార్ కాటమరాయుడు దాటేసిందని కొందరు సినీ మేధావులు చెప్తున్నారు. కానీ మెగా అభిమానులు మాత్రం లేదు, దాటలేదు, మొదటి రోజు రికార్డులు మావే అంటున్నారు. పోనీ వారివే అనుకోనిద్దాం అని ఇతర హీరోల అభిమానులు కూడా వదిలేశారు. కానీ ఇది ఎప్పటి వరకు? ఈ నెల 28వ తేదీ వరకు మాత్రమే. ఖైదీ నెంబర్ 150 మొత్తం ఆడినన్ని రోజులకు 164 కోట్ల గ్రాసు కలెక్షన్స్ ను, 105 కోట్ల షేర్ కలెక్షన్స్ ను వసూలు చేసిందట ప్రపంచమంతటా కలిపి. ఇంకెన్ని రోజులు? కేవలం 15 రోజులు ఈ రికార్డును మర్చిపోవడానికి. ప్రపంచమంతటా కలిపి Baahubali 2 ఈ రికార్డును కొట్టడానికి కేవలం ఒక్క రోజు సరిపోతుందని సినీ మేధావులు అంచనాలు వేస్తున్నారు. ఇంతవరకు ఏ సినిమా ప్రదర్శించనన్ని థియేటర్లలో ఈ చిత్రాన్ని విడుదల చేయబోతున్నారట. బెనిఫిట్ షో టికెట్లను ఎక్కువ ధరకు అమ్మడం కూడా ఈ సినిమాకు బాగా కలిసొచ్చే అంశం అని చెప్తున్నారు. ఖైదీ నెంబర్ 150 మొత్తం కలెక్షన్ ను Baahubali 2 ఒక్క రోజులోనే మాయం చేస్తుందని విశ్లేషకుల అంచనా. అందుకేనేమో తాడిని తన్నేవాడు ఒకడుంటే తలదన్నేవాడు ఇంకోడు ఉంటాడని మన పెద్దలు చెప్తుంటారు. మేమే గొప్పని అనౌన్స్ చేసినన్ని రోజులు పట్టలేదు మరో చిత్రం ముందుకు రావడానికి. ఇది క్రియేటివ్ ఫీల్డ్ అని తెలిసి మేమే గొప్ప అని అనౌన్స్ చేయడం ఎంత పొరపాటో చూడండి. అందుకే మేమే గొప్ప అని ఎవ్వరూ అనుకోకూడదండి ఈ క్రియేటివ్ ఫీల్డ్ లో.